కోనసీమ జిల్లా వాడపల్లి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంకు ఈరోజు శనివారం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. శ్రీ స్వామి అమ్మవార్లకు ఏడు ప్రదక్షిణలు చేసి మొక్కు తీర్చుకున్నారు. అనంతరం భక్తులకు అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా దేవస్థానం అధికారులు ఏర్పాటు చేశారు.
ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడ.
అమ్మ రావాలమ్మా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వటికాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద.
బొప్పర్లంక రాజమండ్రి ఉండేవారు. ఆత్రేయపురం బొప్పర్లంక మీదుగా రాజమండ్రి ఉండేవారు.
ఐదు వందల సంవత్సరాల తర్వాత మన కోసం మరొక్కసారి మహానుభావుడు అడుగుపెట్టిన.